హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఈరోజు వినాయక చవితి కదా, అందుకే వినాయక చవితి రోజు మనం వినాయకుని దగ్గరికి పోతే బాగుంటుంది అని అయితే ఇగో మావాడైతే చూడండి ఎట్లా చూస్తున్నారో. అందుకే మన ఫేమస్ మన తెలంగాణనే కాకుండా మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా బాగా ప్రసిద్ధి చెందిండు మన ఖైరతాబాద్ వినాయకుడు. సప్తముఖాలు కలిగి డెబ్బై ఫీ డెబ్బై అడుగుల ఎత్తులో ఉన్నాడు. అందుకనే ఇక మన వినాయకుడిని చూడడానికైతే వినాయక చవితి రోజే వెళ్ళడం జరిగింది. చూడండి, మన వినాయకుడిని చూడడానికి నేను ఒక్కరిని మాత్రమే కాకుండా ఎంతమంది వచ్చారో చూడండి. అక్కడ అయితే బందోబస్తు సూపర్గా ఉన్నాయి. ఓ కెమెరాలు అయితే ఎంత సెటప్ చేసిరో చూడండి. మన గణనాథుని అయితే కెమెరాలో బంధిద్దామనే ఉద్దేశంతో కెమెరాలు అయితే గట్టిగానే పట్టుకున్నారు ప్రతి ఒక్కరు అయితే. చూడండి ఆ సెటప్ని అయితే చూడండి, స్టాండ్స్ వేసి మరి మన వినాయకునికి ఎదురుగా అయితే నిలబడి స్టేజ్ మీద అయితే ఉన్నారు. కెమెరాలు అయితే బంధిద్దామని అయితే చూస్తున్నారు. చూడండి, ప్రతి ఒక్కరు అయితే మొబైల్ ఫోన్లో కూడా బంధిద్దామని అయితే చూస్తున్నారు. ఏదైతే క్యూ అయితే చూడండి, మన వినాయకుడిని అయితే చూడడానికి అయితే చాలా ఉత్సాహంతో భక్తులు చిన్న పెద్ద పేద ధనిక అనే భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు అయితే రావడం జరిగింది. ఇక్కడైతే ఈ తాత అయితే ఇక ఒక న్యూస్ ఛానల్కి అయితే ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయన అనుభవం అయితే చెప్పమని అయితే వాళ్ళు అడిగిరు, ఆయన అనుభవం చెప్తున్నాడు. ఈ లైన్ అయితే ఇంతటితో ముగ ముగియలేదన్నమాట, ముందుకు కొనసాగుతూనే ఉన్నది. ఇక్కడనైతే మన ట్రెడిషనల్ డ్రెస్లో ఇద్దరైతే కనిపించడం జరుగుతుంది. చూడండి, ఇగో ఇక్కడ ఎంత ఉన్నదో, అక్కడ ఒక లైను ఇక్కడ లైను. చూడండి, ప్రతి ఒక్కరు కూడా మన వినాయకుడిని ఫోన్లో బంధిద్దామనే ఉద్దేశంతో అందరూ ఫోన్లు పట్టుకొని ఫోటోల మీద ఫోటోలు, వీడియోల మీద వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. చూడండి, ఇగో ఇక్కడ నుంచి చూస్తే ఆ కొన వరకు ఉన్నది. ఇగో జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను, లైన్ ఎంత పెద్దగా ఉన్నదో చూడండి. మరి ఖైరతాబాద్ వినాయకుడిని చూడాలంటే మామూలైన విషయం కాదు కదా. మామూలుగా డెబ్బై అడుగుల విగ్రహ మన వి విఘ్నేశ్వరుని విగ్రహాన్ని చూడాలంటే మామూలు విషయం కాదు కదా. వీళ్ళందరినీ దాటుకొని తట్టుకొని మనం ముందుకైతే వెళ్ళినామంటే చూడండి మనకు వినాయకుడు ఎంత బాగా కనిపిస్తుండో. మనం కష్టపడి రెండు గంటలు నిలబడి మన వినాయకుడిని చూడగానే మన కష్టం మొత్తం మర్చిపోయి అమ్మయ్య వినాయకుడిని అయితే చూశాను, నేను అనుకున్న లక్ష్యాన్ని అయితే చేరుకున్నానని ప్రతి ఒక్కరి ముఖంలో అయితే సంతోషం అంటే సంతోషం. చూడండి, నవ్వుకుంటా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇక మన పోలీస్ సోదరులు అయితే చూడండి, పండుగ లేదు పబ్బం అనేది లేదు, మనకైతే రక్షణలాగా అయితే రావడం జరుగుతుంది. ఒక తాడు కూడా ఒక సోదరుడు అయితే చేతిలో పట్టుకొని అయితే రావడం జరిగింది మన జనాభాను కంట్రోల్ చేయడానికి. చూడండి, ఇక్కడ గ్రూపులు గ్రూపులుగా సెల్ఫీలు కూడా దిగుతున్నారు చూడండి. మన గణనాథుడు అంటే మామూలు విషయం కాదు కదా. చూడండి ఎంత బాగున్నారో జనాభా. ఈ కోలాహలాన్ని చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోలేవు అంటే చెప్తే మీరు నమ్మరు, కానీ అక్కడ సిచ్యువేషను సూపర్ అంటే సూపర్ ఉండే. నా మూడు గంటల కష్టం అక్కడనే నిలబడిగో ఇక్కడైతే ఆయన కెమెరా అయితే సెటప్ చేసుకుంటున్నాడు మన గణనాథుని అయితే వీడియో తీయడానికైతే. ఇగో చూడండి, అందరూ బిజీ బిజీలో ఉన్నారు. మన గణనాథునికి అయితే ఒక వీడియో తీసుకుందామని. వినాయక చవితి మొదటి రోజు కాబట్టి రష్ అయితే మామూలుగా లేదు. అంతకుముందే మన గౌరవ శ్రీ తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి తొలి పూజనైతే చేసి వెళ్ళడం జరిగింది. మనం అక్కడనే ఉన్నాము చూడండి. మనకు దానివల్ల కూడా రెండు గంటలు అయితే మనమైతే దర్శనానికి రెండు గంటలు లేట్ అయితే జరగడం జరిగింది. మనకు మొత్తంగా ఒకరోజు కేటాయిస్తే కానీ మన గణనాథుని అయితే చూడండి. ఇక్కడ హెడ్ ఫోన్స్ అండ్ కెమెరా పట్టుకొని ఎట్లున్నాడో, ఈయన ఫోన్ తోటి తీస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా అదే పనులు ఉన్నారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా చూడండి. యువకులు, యువతులు, మన పెద్దవాళ్ళు చాలామంది అంటే చాలామంది రావడం జరిగింది మన గణేశుని దగ్గరికి అయితే. నేనైతే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అయితే వీడియో తీయడం జరుగుతుంది. మన వీడియో మీకు ఎట్లా అనిపించిందో మనకైతే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఏమేంటో తెలుసా? V R S Telugu vlogs. First vlog అనమాట. మనమైతే వినాయకుని గురించి తీసింది. వినాయక చవితి రోజు మన ఖైరతాబాద్ వినాయకుడు అయితేనే బాగుంటుందన్న ఉద్దేశంతో అయితే నేను ఫస్ట్ వ్లాగ్ అయితే మన గణేషుని అయితే తీశాను. మన ఛానల్లో లైవ్ కూడా పెట్టాను అన్నమాట, చూడండి. అక్కడనైతే చాలామంది ఇంటర్వ్యూలు, మన సంస్కృతికి సంబంధించిన బోనాలు ఎత్తుకోవడము, చాలామంది అంటే చాలా అయితే ఉంటాయి మన లైవ్లో. లైవ్ చూసేసేయండి. మన వీడియో ఎట్లుందో చూడండి. మీకు ఈ ఇంతమందిలో మనమైతే వీడియో తీసుడంటే ఆషామాషి విషయం అయితే కాదు, మీరు కూడా అర్థం చేసుకోండి. మీకు కూడా ఎప్పుడైనా ఖైరతాబాద్ వినాయకుని దగ్గరను చూడాలనుకుంటురా చూడండి. ఇగో ఆల్రెడీ స్టార్ట్ అయింది, వెళ్ళండి వెళ్ళండి అంటూనే ఉన్నాడు. ఒకరొకరు ఇక తోసుకోవడం స్టార్ట్ అయింది. ఈ రద్దీలో కూడా మేమైతే ఇగో వీడియో తీయడం అయితే ఆపలేదు. ఇగో చూడండి, తోపులాట కూడా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. ఇగో చూడండి, ఇగో మీకే అర్థమవుతుంది ఇక్కడ చూస్తుంటే. ఈ ఒకరినొకరు దోసుకోవడం మామూలుగా లేదు, నాతో అయితే లేదు. ఎందుకంటే వెనకకైనా ముంగడికైనా ఇక తోసు.